హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీకు ఇంతకుముందు వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు చెప్పాను కదండి, అమ్మ నాన్న వాళ్ళిద్దరు టూర్కి వెళ్ళారు, అంటే యాత్రలు వెళ్ళారని చెప్పాను కదండి. అందులో కొన్ని కొన్ని టెంపుల్స్ వాటి గురించి కొంచెం తెలుసుకుందామండి. పదండి మరి వీడియోలోకి. ఇది ఏనుగుల సెంచురీ అంటే ఏనుగుల అభయారణ్యం అని కూడా అంటారండి. అది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. ఎంట్రన్స్కు మనీ కూడా కలెక్ట్ చేస్తారండి. ఏనుగులు చూడండి ఎలా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇవి ఓన్గా స్నానం కూడా చేస్తాయండి. వాటికి పైపులు పెడితే అవే ఓన్గా స్నానం చేస్తాయి, అవే నీళ్ళు తాగుతాయి. సూపర్ ఉంటుందండి అక్కడ చూడ్డానికి మాత్రం చాలా చాలా బాగుంటుందంట. ఏనుగులు అంటే చాలా రకాలు ఏనుగులు ఉంటాయంట, పెద్ద పెద్ద ఏనుగులు. వాటికి పేర్లు నందన్, శ్రీకృష్ణ అట్లా ఆల్మోస్ట్ ఒక 20+ ఏనుగులు అక్కడ ఉన్నాయంటండి. వాటిని మాపటి వాళ్ళు చూసుకుంటారంట. వాటి ఆహారము, స్నానము, వాటి తిండి అన్నీ వాళ్ళు చూసుకుంటారు. వాటికి వాకింగ్ చేయించటం అన్నీ వాళ్ళే చూసుకుంటారట అండి. కేరళలో ఏనుగులకు మాత్రం ప్రత్యేక స్థానం ఉందండి. ఏనుగులకు మాత్రం ఇక్కడున్నటువంటి ఏనుగుల సంరక్షణ గురువాయూర్ టెంపుల్ వాళ్ళు చూసుకుంటారంటండి. టెంపుల్లో జరిగే ఉత్సవాలకు కూడా ఈ ఎలిఫెంట్స్, ఈ ఏనుగులనే ఉపయోగిస్తూ ఉంటారంట. పిల్లలకి చాలామందికి ఏనుగులు అంటే ఇష్టమే ఉంటుంది కదండి. ఎవరన్నా కేరళ వెళ్ళినప్పుడు మాత్రం ఇక్కడ ఈ విజిట్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. పిల్లలు చూస్తే చాలా చాలా ఎంజాయ్ చేస్తారండి. సూపర్ ప్లేస్ అండి. పిల్లలకు, ఏనుగులను ఇష్టపడే పిల్లలకు ఇక్కడ తీసుకెళ్ళి చూపించండి, చాలా బాగుంటుంది. ఇది కేరళలోని గురువాయూర్లోని పునత్తూర్ కోట ఏనుగుల అభయారణ్యం అని కూడా అంటారండి ఈ ప్లేస్ని. ఇది మురుడేశ్వర్ ఆలయం అండి. మురుడేశ్వర్ కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాలో బంట్వాల్ తాలూకాలోని ఒక పట్టణం అండి. ఈ పట్టణంలో ఇక్కడ శివుడు పుణ్యక్షేత్రం అండి ఇది. ఈ పట్టణం అరేబియా సముద్రం ఒడ్డున ఉందండి ఈ ఆలయం. ప్రపంచంలోనే రెండవ ఎత్తైన 123 అడుగుల శివుని విగ్రహం అరేబియా సముద్రం ఎదురుగా ఉంటుందండి. ఇంకా 20 అంతస్తుల ఎత్తైన రాజగోపురం, ఇంకా రావణ పురాణంలోని పురాతన శివలింగం, ఇంకా చుట్టూ కేంద్రీకృతమై ఉన్న విస్తృత దృశ్యాల కోసం లిఫ్ట్ కూడా కలిగి ఉంటుందండి. ఆ లిఫ్ట్ కూడా ఉచిత ప్రవేశమే ఉంటుందటండి. ఇది నిజంగా ఒక మంచి తీర్థయాత్ర అండి. ఈ ప్రదేశం మాత్రం నిజంగా చాలా చాలా మంచి విషయాలు ఉన్నాయండి ఈ టెంపుల్లో మాత్రం. ఇకనేమో ఇది శారదాదేవి ఆలయం అండి. ముఖ్యంగా శృంగేరి శారదా పీఠం కర్ణాటకలోని తుంగా నది ఒడ్డున ఉందండి. దీనిని 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు స్థాపించారట. ఇకనేమో ఇది తమిళనాడులోని శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయం యొక్క రాజగోపురం అండి. ఈ ఆలయం హిందూ దేవత విష్ణువు యొక్క ఒక రూపమైన రంగనాథునికి అంకితం చేయబడినటువంటి ఆలయం అండి ఇది. ఇది 156 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ప్రపంచంలోని అతిపెద్ద హిందూ ఆలయ సముదాయంగా గుర్తింపు పొందినటువంటి ఆలయం కూడా ఇదేనండి. ఈ సముదాయంతో ఆసియాలోని ఎత్తైన వాటిలో ఒకటైన రాజగోపురంతో సహా 21 అద్భుతమైన రాజగోపురాలు కూడా కలిగి ఉన్నాయండి.
ఇకనేమో ఇది కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో సుబ్రహ్మణ్య గ్రామంలో ఉన్న ప్రసిద్ధి హిందూ తీర్థయాత్ర కేంద్రమైన ఒక కుక్కే శ్రీ సుబ్రహ్మణ్య దేవాలయం అండి. ఈ ఆలయం పశ్చిమ కనుమలల్లో కుమార పర్వత వద్ద కుమారధార నది ఒడ్డున ఉందండి ఈ ఆలయం. ఇది నాగ ఆరాధన ఒక ముఖ్యమైన మందిరం. ఇక్కడ కార్తికేయుడి అన్ని సర్పాలకు అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామిగా కూడా పూజిస్తారండి. ఇక్కడ సర్పదోషము, సర్పాలకు సంబంధించిన కర్మ బాధ నుంచి రక్షణ కోరుతూ కూడా పూజలు చేస్తారంట.
ఈ వ్యూ అంతా కూడా శృంగేరి శారదాపీఠం టెంపుల్ వ్యూవే అండి ఇదంతా. ఓకే అండి, మరి ఇంతవరకు చెప్పిన వాటిల్లో ఏవైనా మిస్టేక్స్ ఉంటే సారీ అండి, క్షమించండి, ఏమనుకోకండి. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you so much for watching. Thank you.